అన్నమయ్య జిల్లా పెద్దతిప్పసముద్రం స్థానిక శివాలయంలో హనుమత్ జయంతి సందర్భంగా గురువారం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహమునకు పంచామృతాభిషేకం, పూలమాలలు, తలంపాకుల పూజ, వడమాలలతో స్వామివారిని సుందరంగా అలంకరించారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన వేద పండితులు మురళీ శర్మ ముందుగా పంచామృతాభిషేకం పూజలు నిర్వహించారు. పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళహారతి అనంతరం భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అల్పాహారం అందుకున్నారు. లండన్లో కాపురముండు కోతా సాధిక, కోతా వినోద్ కుమార్ దంపతులు అన్నదాన వితరణకు 12,500 రూపాయలు అందజేసినట్లు సనగరం పట్టాభిరామయ్య తెలిపారు.
నమః బలవికరణాయ నమో బలాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూతవదనాయ నమః. శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ప్రతిష్టానం సమర్పయామి. సవితార్పున వట్టిగ్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः ఆధ్రేణ స్తమయామి. అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యः మదభ్యో రస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమానవిశ్రవస్పురः. వరుణాయ వాయవే బృహస్పతये మధుమాగం ప్రజాభ్యः శర్కరస్నానం సమర్పయామి. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శ్రీప్రాణ్యాప్యాయామ వర్ణస్వరः మాత్రాబలం సామసంతానः ఇత్యస్వత్వేత్వ ధ్యాయः. శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. శర్కరస్నానం సమర్పయామి. శర్కరస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. వనస్పతిర్వాణం శ్రీయదానం ప్రియసవితానక్షతే పరం వృత్యోర్నపరే పన్వాం యత్రే స్వైతరో దేవయానాతో తత్తత్వతే తుంవతే తే మృదీత్వా శరణం వనస్పతిర్వాణం శ్రీయదానం ప్రియసవితా నక్షతే పదే పరం మృత్యో పరం రహిపంథాముక్తౌ ఇతరో దేవయానాతో తత్తత్వతే పదే స్నానం వాయునాం వాయునాం రమామహే ప్రజాపతిం గోపాలః తదాదిత్యాదిత్యాదితో దేవాయ అభియత్తే సత్యామృతామస్యమామస్యమస్యమేనాత్మాతే వేదాదినేతనే సర్వం అనంతమనేయం సత్యే లోకో లోకోదరేమం ఉభయో లోకైర్వృద్ధాధిపత్యం పరామ్యహం మానో నామకపరమానుపస్థితం మానస్వపరమానుపస్థితం మానో వల్లేరామోదమాతమో ప్రియోపానుసర్వో రుద్రవీరిష మానస్తోమే తన్నేనానాయ సమాధాన ఓం నామో రుద్రేశ్వరేష లీలాత్మానో విశ్రమాంతో మతీరభిమోహో నమసా విధేమతే యదాపదే నమసవేదాన్యో విశ్వా జాతాని పరిదా బభూవ యత్కామార్కే ధూమర్కర్మ అస్తపరిశ్యామ పతయోరైణాం బ్రహ్మణో భారతీ యజమానాయ స్వప్రోద్ధాతే కన్యాస్వభ్యాహ బ్రహ్మణో భవతి బ్రహ్మణో భారతీ పుష్పాన్ని సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. జై ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే. నిత్యపుష్టాంజలి ఈశ్వరేకం సర్వభూతానాం స్నానం సమర్పయామి. ఓం హిరణ్యగర్భసముద్రాగ్రే భూతస్య నాథ హృదయమాసేద సదా నానా పూజం ఉత్తమస్వాన్ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రియాయ నమః. ఓం సీతాదేవి విద్యప్రదాయకాయ నమః. ఓం అశోకవనతాక్షే నమః. ఓం సర్వమయ వ్యంజనాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. ఓం పరయంత్ర భవేదకాయ నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం భీమసేనా సహాకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకతారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం ఆయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం ఫలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్య సంపత్ప్రదాయకాయ నమః. ఓం సీతాశోక వినాశకాయ నమః. ఓం అంజనాగర్భ సంభోగాయ నమః. ఓం బాలాక సదృశ మహాజితయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార విఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభయాయ నమః. ఓం వక్త్రాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం మహాతపసే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం కబలీకృత మార్తాండమండలాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం విజయచంద్రాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం రామసుగ్రీవ సంధాత్రే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం మహిరావణమర్దనాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం స్ఫటికాభయాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం వాగదీశాయ నమః.
ఓం శ్రీరామదూతాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై
నమః చైత్రాయ నమః. ఇష్టమిత్రాయ నమః. జనార్దనాయ నమః. విశ్వామిత్రప్రియాయ నమః. ఓం శాంతాయ నమః. శరణాగతప్రాయ నమః. వాలీప్రమదనాయ నమః. వాగ్మినే నమః. వేదాత్మనే నమః. దూషణారోహంత్రే నమః. త్రిమూర్తయే నమః. త్రిగుణాత్మకే నమః. త్రివిక్రమాయ నమః. త్రిలోకాత్మనే నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ధన్వినే నమః. దండకారణ్యకర్తనాయ నమః. అహల్యాశాపగుణావినాశనాయ నమః.
ఆంజనేయ వరద గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథరక్షక గోవింద, హర నమః పార్వతీపతయే.
రామచంద్రాయ జనక, రామచంద్రాయ జనక. మంగళం.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతమ భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతమ భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము, గరిమ జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు.
తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడల్ల వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడల్ల. కళ్యాణం చూతమురా.